Hi hello welcome to D D smart vlogs channel. Hello అండి, ఈరోజు నేను మీకు బ్యూటిఫుల్ వీడియో అయితే చూపించబోతున్నాను. సో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇప్పుడు చూపించే ప్లేస్ చూస్తున్నారు కదా, నేచర్ గురించి. అండ్ హైదరాబాద్లోనే the best నేచర్ ప్లేస్ అనమాట ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. అండ్ ఎవరైనా కార్ డ్రైవింగ్స్ స్కిల్స్ నేర్చుకోవడానికి కానీ, లేదంటే వాకింగ్కి కానీ, లేదంటే ఏమైనా ఫొటోస్ తీసుకోవడానికి కానీ, అండ్ అలాగే పిల్లలు ఆడుకోవడానికి కానీ, నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళకైతే మాత్రం ఇది చాలా మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అని చెప్పవచ్చు. అండ్ మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. అండ్ నేను కూడా డ్రైవింగ్ ఇక్కడే నేర్చుకున్నాను. అండ్ చాలామంది నెంబర్ ఆఫ్ పీపుల్స్ బైక్ కానీ కార్ కానీ డ్రైవింగ్ ఇక్కడే వచ్చి నేర్చుకుంటారు. ఎందుకంటే డే టైంలో కూడా రోడ్స్ అన్నీ కూడా చాలా ఖాళీగా ఉంటాయి. అండ్ ఎటువంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి డే టైంలో కావచ్చు, ఏ టైంలోనైనా ఇక్కడ డ్రైవింగ్ స్కిల్స్ అనేది నేర్చుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఇది ఏంటి ప్లేస్ అనేది ప్రాపర్గా నేనైతే చెప్పను. అండ్ ప్లేస్ చూసి తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అనమాట. అలాగే ఇక్కడికి ఈవినింగ్ టైంలో అండ్ మార్నింగ్ టైంలో నెమళ్ళు వస్తాయి. అండ్ వాటి సౌండ్ కూడా మనకు వినిపిస్తుంది వెళ్తుంటే. ఇంకా చాలా బాగుంటుందన్నమాట, బ్యూటిఫుల్ ప్లేస్. మేము కూడా అప్పుడప్పుడు వెళ్తాము. అండ్ వెళ్ళినప్పుడు మంచిగా నేచర్ని అయితే ఎంజాయ్ చేస్తాము. ఇలాంటి పెద్ద సిటీలో ఇంత పొల్యూషన్ ఉన్నటువంటి ఏరియాలో అండ్ ఇలాగే ఎక్కడంటే అక్కడ చెట్లు నరికేసి బిల్డింగ్స్ కడుతున్న సమయంలో ఇలాంటి మంచి బ్యూటిఫుల్ ప్లేస్ సిటీకి మధ్యలో ఉండడము చాలా మంచిదన్నమాట. అండ్ ఈ ప్లేస్ని నిజంగా చాలా మంచిగా చూసుకోవాలి. సో మేము ఇటు వెళ్తున్నాము. అండ్ అక్కడ క్లోజ్ ఉందంట ఎగ్జిట్. సో మేము ఆల్రెడీ చూసేసాము, తిరిగేసాము, ఇంక వెళ్ళిపోదాం అన్నప్పుడు మీకు వీడియో తీస్తున్నాను. ఇంకా అటు సైడ్ ఎగ్జిట్ ఉందని చెప్పేసి ఇంకా మళ్ళీ వేరే సైడ్ నుంచి వెళ్దామని టర్న్ చేసాము. ఇంతలోపే మాకు ఒక మా ఆయనకి నెమలి కనిపించిందంట, మా హస్బెండ్కి. ఇంకా కార్ ఆపేశారు, స్టాప్ స్టాప్ అన్నాను ఇంకా. సో చూడండి, మీకు చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, చెట్ల మధ్యలో అక్కడ మూలకి ఉంది, చూస్తున్నారు కదా లోపల. చాలా బాగుంది నిజంగా, అరుస్తుంది అది, బ్యూటిఫుల్ అనమాట నిజంగా. బట్ లోపలికి వెళ్దామంటే ఇక్కడ అంతా క్లోజ్ ఉంది, అసలు వెళ్ళడానికి కూడా లేదు. ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయన్నమాట. ఇంకా సౌండ్స్ కూడా అక్కడ ఈ వెయిట్ సౌండ్సే ఎక్కువ వస్తుంది. సో చాలా వరకు ట్రై చేసాము లోపలికి వెళ్దామని, అన్ని చెట్లు ఇంకా సరిగ్గా లేదనమాట ప్లేస్ కూడా. ఇంకా మా హస్బెండ్ వెళ్ళారు, ఇంకా వెళ్ళేసరికి అది ఎగిరిపోయిందంట, ఇంకా వచ్చేసారు. ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయాము ఇంకా అక్కడి నుంచి.
ఇంకొకటి ఏంటంటే భయము, అట్లాంటివి తీస్తే మళ్ళీ ఎవరైనా వచ్చి ఏమంటారు అని చెప్పి. సో చూస్తున్నారు కదా, ఇంకా మళ్ళీ వెళ్ళిపోతున్నాము. ఇంకా ఎంత బాగుంటుందంటే ఈ ప్లేస్, రోడ్ల రోడ్డు మధ్యలో ఉంటుంది, చెట్లు అటు ఇటు, ఇంకా చల్లటి గాలి, ఇంకా చాలా బాగుంటుంది వెదర్ కూడా. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ వేరే ప్లేస్ నుంచి మేము వెళ్తాము. ఎవరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, ఎందుకంటే మధ్యలో ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అయితే వస్తుంది. అండ్ ఇలాంటి నేచర్ ప్లేసెస్ అంటే ఎంతమందికి ఇష్టమో లైక్ చేసి కామెంట్ చేయండి. చాలామంది నేచర్ని ఇష్టపడతారు, నేచర్ని ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. సో కామెంట్ చేయండి. అండ్ అలాగే చూ ఫొటోస్ గురించి చెప్పాను కదా, ఫొటోస్ అయితే కెమెరా అలోడ్ ఉండదండి. ఎప్పుడైనా కెమెరా తీసుకొచ్చి డైరెక్ట్గా ఇట్లా ఫొటోస్ తీసేసుకోవద్దు. కెమెరాకి అయితే పర్మిషన్ తీసుకోవాలి కంపల్సరీ. మొబైల్ ఫొటోస్కి అయితే ఏం అవసరం లేదు, మనం తీసుకోవచ్చు ఎన్నైనా. సో కెమెరాకి అయితే తప్పకుండా పర్మిషన్ కావాలి. నేను కూడా ఎప్పుడైనా వీడియోస్ పోస్ట్ చేస్తా కదా, సో ఇలా ఇక్కడికి వెళ్ళే పోస్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ అటు సైడ్ చూసారు కదా, అది మెయిన్ రోడ్డు. సో అన్నీ మెయిన్ కార్స్ అన్నీ వెళ్తాయి. అలాగే వచ్చేసి చిన్న చిన్న రోడ్స్ అనమాట. ఇక్కడ వాకింగ్ చేస్తారు. సో చూస్తున్నారు కదా, ఏదో ఫారెన్ కంట్రీస్లో ఉంటాయి కదా చెట్లు, అలాంటి టైప్లో ఉన్నాయి నిజంగా. చూడండి, చూసారా ఎంత బాగుందో నిజంగా. ఫారెస్ట్ మాదిరి ఉంది, బట్ ఫారెస్ట్ కాదు, మంచిగా సేఫ్గా తిరగొచ్చు అలాంటి ప్లేస్ అన్నమాట. సో ఎవరైనా ఇంకా ఈ ప్లేస్కి వెళ్ళి చూడకపోతే కనుక వెళ్ళి వెంటనే చూడండి. అండ్ అలాగే నేచర్ని ఎంజాయ్ చేయండి. ఈ వీడియోకి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డీటెయిల్స్ ఉంటే కామెంట్ చేయండి, ఇంకా దాన్ని నేను కంటిన్యూషన్ చేస్తాను. సో మీకు కంటిన్యూషన్ కావాలంటే కామెంట్ చేసేదాన్ని బట్టి నేను ఇంకా మళ్ళీ వెళ్ళి అక్కడ మంచిగా చూసి ఇంకా బాగా మీకు డీటెయిల్డ్గా చెప్తాను. సో ఎవరికైతే ఈ వీడియో నచ్చిందో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే thank you so much for this watching video and everyone. Thank you.